తిరుమల శ్రీవారికి టీవీఎస్ మోటార్స్ ఎండీ వేణు సుదర్శన్ 16 ద్విచక్ర వాహనాలను విరాళంగా అందజేశారు. తొలుత ఆలయం వద్ద ఈ వాహనాలకు జరిగిన పూజలో ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. అనంతరం దాత వారికి వాహనాల తాళాలను అందజేశారు. 16 ద్విచక్ర వాహనాల్లో 15 ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలున్నాయి. ఈ వాహనాల ధర దాదాపు 22 లక్షలని సంస్థ ప్రతినిధులు తెలిపారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాద విక్రయాలను మరింత పారదర్శకం చేస్తామని ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. దళార్ల బెడదను అడ్డుకుంటామన్నారు. తిరుమలలో అన్నమయ్య భవనం వెలుపల మీడియా ప్రతినిధులతో అదనపు ఈవో మాట్లాడుతూ దర్శనం టోకెన్లు లేని భక్తులకు ఆధార్తో లడ్డూ ప్రసాదాలు విక్రయించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు.
లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి పాలసీలో ఏమాత్రం చేంజ్ లేదు. దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా 4 నుంచి 5, 6 కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. లడ్లకు సంబంధించి మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్యకాలంలో జరిగింది. దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని 2 లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది.